Hi, welcome back.
Increasing अगर फायर और केमिकल रिएक्शन के केस में हम तैयार तो सबसे पहले फायर को बुझाने की कोशिश और उसके बाद रेस्क्यू ऑपरेशन करेंगे, प्रोटेक्शन और सेफ्टी मेजर्स लेंगे और जो केमिकल के केस में जो पीपीई मिले उसको डीकंटेमिनेशन से बुलाएंगे।
అందరికీ నమస్కారం. అందరికీ తెలిసిందని మన భారత్కి పాకిస్తాన్కి యుద్ధం అవుతుంది కదా, అని గురించి మాకు ఇప్పుడైతే కంటిన్యూగా క్లాసులు అవుతున్నాయి. యుద్ధం వచ్చేటప్పుడు మనము ప్రజలు ఎలాగా సేఫ్టీగా ఉండాలి అని గురించి, బాంబులు పడేటప్పుడు లేదా ఆ బాంబులు పడిన తర్వాత ఏం చేయాలి, మనం పడేటప్పుడు ముందు మనకి సైరిన్స్ అని ఇలాంటివి మనకి గవర్నమెంట్ అనౌన్స్మెంట్ చేస్తుంది.
पीपीई में उसके लिए शेल्टर बनाएंगे। अगर मान लो केमिकल रिएक्शन के शेल्टर उनको अलग से रखा जाएगा। इस चीज के लिए मेडिकल टीम को तैयार
అట్లాంటప్పుడు మనము ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, లేదు మనము ఎక్కువగా ప్రమాదంలో ఉన్నాము అట్లాంటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి.
डिमांड से कहीं इंजरी होने वाली तो सबसे पहले डिमांड में उनका अगर वाटर एंड पूरा उसको पूरी पूरी एक्टिविटी देखेंगे, पूरा वाटर सप्लाई बैन और बैन
ఈ మాకైతే ఆన్లైన్ క్లాసులు అయితే ఈ చెప్పడానికి గురించి అని మాకైతే కంటిన్యూగా ఇప్పుడు వారం 2 వారాల నుంచి మేమైతే మాకు చెప్తున్నారు. ఇవేంటంటే ఈ క్లాసులు ఏంటంటే మనము సివిలియన్స్కి చెప్పాలని మాకు వీళ్ళు ఇక్కడ మాకు ఎన్డీఆర్ఎఫ్లోట మాకు చెప్తున్నారు అనమాట.
सिविल इनकम तो पीपीई का प्रॉपर यूज करें, मेडिकल मेडिसिन, प्रॉपर मेडिसिन जो लोगों को पहुंचाया जाए।
ఆల్రెడీ అవుతున్నాయి ఇప్పుడు.
कम्युनिकेशन और कोऑर्डिनेशन के माध्यम से कैसे।
ఇది కూడా అండి, ఇప్పుడు ఆల్రెడీ మా ఎన్డీఆర్ఎఫ్ ఇప్పుడు జమ్మూలో దగ్గరలో ఉన్నది. ఇట్లాంటి బాంబులు పడేటప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలి, ఇది సరిగ్గా మనం పాటిస్తే చాలామందికి మనము హెల్ప్ చేసే వాళ్ళము, సేవ్ చేసే వాళ్ళము అవుతారు. మనకు మనం కూడా మనము సేవ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి ఎక్కడైనా పడిన అవకాశం ఉంటే అణుబాంబు కానీ ఏదైనా ఎనీ టైపు బాంబు వచ్చినప్పుడు మనము కాపాడుకోవచ్చు మనకు మనం. ఇప్పుడు మన దేశానికి పాకిస్తాన్కి ఎట్లాగా ఇప్పుడు యుద్ధం జరుగుతుంది. అట్లాంటప్పుడు మన దేశం దగ్గర న్యూక్లియర్ బాంబ్స్ ఉన్నాయి, నెక్స్ట్ పాకిస్తాన్ దగ్గర కూడా ఉన్నాయి. ఈ రెండింటికి ఎగ్జాంపుల్ న్యూక్లియర్ అటాక్ అయ్యింది అనుకోండి, అవ్వదు. ఎందుకంటే పాకిస్తాన్ ఏసీకే న్యూక్లియర్ బాంబు వేసినకి ముందే మన భారతదేశం అయితే పక్కా అటాక్ చేస్తుంది. ఆ సమయంలోన ఒక నిమిషంకి ఏమవుతుంది, 2 నిమిషాలకి ఏటవుతుంది, next 1 day, 10 days, 5 days, 20 days, 1 మంత్కి ఎట్లా ఉంటుంది అనేది ఆ న్యూక్లియర్ వేసిన బాంబు తర్వాత అని రేడియేషన్ అని వల్ల మనకి ఎఫెక్ట్ ఎలాగా ఉంటుందని, మనుషులు బతుకుతారా చనిపోతారా అనే ఆ విధానాన్ని నేను ఇప్పుడు ఈ వీడియోలో మొత్తం నేను క్లుప్తంగా నేను వివరిస్తాను ప్రతిదీ కూడాను. ఎగ్జాంపుల్, పాకిస్తాన్ దగ్గర ఉన్న అణుబాంబు అంటే దూరం వెళ్ళే రేంజ్ 2000 కిలోమీటర్లు ఉంటే, అదే మన ఇండియా దగ్గర అయితే అనికన్నా ఫుల్ పవర్ఫుల్ మన రేంజ్ భారతదేశం దగ్గర ఉన్న న్యూక్లియర్ రేంజ్ 5000 కిలోమీటర్లు, ఇంకా ఎక్కువగా ఉండొచ్చునని ఆ బాంబుని మనము అగ్ని 5 ఎగ్జిబిషన్లో ఒకసారి మనము పెట్టేటప్పుడు చైనా వాళ్ళు అన్నారు, వీళ్ళు భారతదేశాన్ని తప్పు చెబుతున్నారు, భారతదేశం వాళ్ళు, ఇది ఇంకా ఎక్కువ కిలోమీటర్లు ఉండవచ్చునని చైనా వాళ్ళు అని అన్నారు. కరెక్ట్ అని. మన వాళ్ళు ఏంటంటే ఈ బాంబు కెపాసిటీ తగ్గించి చెప్పారు ఈ న్యూక్లియర్ది. అందుగురించే వాళ్ళు ఏమనుకున్నారంటే పాకిస్తాన్ వాళ్ళు వీళ్ళు కెపాసిటీ తక్కువ, కానీ పాకిస్తాన్ కన్నా మంది 100% మంది ఎక్కువ ఫుల్ పవర్ ఉన్న దేశము. వాళ్ళ దగ్గర 170 అణుబాంబులు ఉంటే మన దగ్గర 180 అణుబాంబులు ఉన్నాయి. అందులోట వాళ్ళవన్నీ కూడా తక్కువ రేంజ్వి, మనవి సూపర్ సోనిక్ అంటే చాలా ఎక్కువ రేంజ్గా ఉన్న అగ్ని 5 నుంచి చాలా బ్రహ్మాస్త్ర అని ఇట్లాంటివి చాలా ఉన్నాయి మన దగ్గర. ఇవన్నీ కూడాను ఫుల్ పవర్ అనేది మన ఎగ్జాంపుల్ మన ఇండియా పైనే వాళ్ళు వేసారనుకోండి ఎగ్జాంపుల్, ఎక్కడైనా మనం బతికే అవకాశం ఉండే. అదే కానీ పాకిస్తాన్ మీద కానీ మనము అణుబాంబులు వేసామనుకోండి, 180 అణుబాంబులు వేసామనుకోండి, అసలుకి పాకిస్తాన్ కాదు కదా, ఆ చుట్టుపక్కల ఉన్న దేశాలు చైనా, భూటాన్, టర్కీ ఇవన్నీ కూడాను ఎఫెక్ట్ అయ్యే మొత్తం దేశాలన్నీ కూడా ఈ రేడియేషన్ తోటి ఖరాబ్ అయిపోయే సమస్య ఉందన్నమాట. మన ఒక్క దేశమే కాదు, భారతదేశం పైన వేసిన న్యూక్లియర్ బాంబు వేసిన మన చుట్టూ ఉన్న చైనా, ఇది Bhutan, next Sri Lanka, next Russia, ఇవన్నీ కూడా చుట్టుపక్కల ఉన్న మొత్తం అన్ని కూడా ఉన్న రేడియేషన్ తోటి మన ప్రపంచాన్నే మొత్తం అందరు కూడా ఈ రేడియేషన్ తోటి చనిపోయే అవకాశం ఉంది. కొన్ని కోట్ల మంది చనిపోయే అవకాశం ఉందన్నమాట. అదైతే పాకిస్తాన్ అయితే మ్యాప్ల నుంచి మొత్తం కూడాను ఒకేసరికి కొన్ని సెకండ్లలోటే నాశనం అయిపోతుంది. ఇప్పుడు మనము ఈ న్యూక్లియర్ బాంబు వేసేటప్పుడు ఏ రేడియేషన్ బయటికి వస్తుంది, thermal radiation, electrical magnetism, prosperity మొదలైనవన్నీ రేడియేషన్స్ సంబంధించినవి. ఇవి పైకి లెగిసేటప్పుడు మొత్తం రేడియేషన్ అనేది నాలుగు సైడ్లు కూడాను వెలువడుతుంది. అట్లాంటప్పుడు కానీ మనిషి ఒక 1 కిలోమీటర్ కానీ లోపల ఉంటే అది ఈ రేడియేషన్ వల్ల కంపల్సరీ చనిపోతారనమాట. అలాగే విఎంపి రేడియేషన్ అని, అజింక్యమైన రేడియేషన్ అని, నెక్స్ట్ అలాంటి రేడియేషన్స్ అన్నీ కూడాను ప్రజెంట్ మన సూర్యుడి పైన ఎంత వేడి ఉంటుందో ఆ అణుబాంబు పేలిన తరువాత భూమిపైన అనికి అంతగా ఎక్కువగా రేడియేషన్స్ అనేది భూమిపైన వెలువడుతుంది. అట్లాంటప్పుడు చిన్న చిన్న మన కాంక్రీట్ బిల్డింగ్స్ అవి ఉంటాయి. తక్కినవన్నీ కూడాను బూడిదలాగా మారిపోతాయి. మనుషులు కానీ ఒక 1 కిలోమీటర్ లోపల ఉన్నవన్నీ వస్తువులు కూడాను నీకు అస్సలకి ఏమీ కనిపించే అవకాశం కూడా ఉండదు. 1 కిలోమీటర్ దాటితే మనము కొన్ని సేఫ్టీ ప్రికాషన్స్ అంటే సేఫ్టీగా మనము కొన్ని వస్తువుల ద్వారా కానీ మనం బతిక అవకాశం ఉంటుందన్నమాట. ఈ గవర్నమెంట్ ఏంటంటే ఇట్లాంటి అటాకులు జరిగేటి ముందే మనకి అనౌన్స్మెంటు చేస్తాయి. అదే ఎగ్జాంపుల్ జపాన్లో జరిగిన హిరోషిమా, నాగసాకి అవి వాటి గురించి ఇంకో వేరే వీడియో చేస్తాను, అక్కడ ఏంటి సిచ్యువేషన్ జరిగింది అనేది. ఇక్కడైతే ప్రభుత్వం అయితే మనకి ఎట్లాగైనా ఫస్ట్ మనకి వాళ్ళు వేసేటప్పుడు మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు, పలానా దగ్గర బాంబు పడే అవకాశం ఉంటుందని. అట్లాంటప్పుడు మనం జాగ్రత్త పడవచ్చును. ఎగ్జాంపుల్ ఇప్పుడైతే ఎగ్జాంపుల్ అయితే ఈ ప్రజెంట్ అయితే మన ఇండియా పైన పడే అవకాశం లేదు. ఇవేంటంటే ముందు జాగ్రత్త గురించి ఇదన్నీ నేను చెప్తున్నాను. ఒకవేళ న్యూక్లియర్ బాంబు వేసేటప్పుడు అట్లాంటప్పుడు మనం ఏం చేయాలి? అది వేసేటప్పుడు పైకి ఒక పుట్టగొడుగులాగా పైకి వస్తుందన్నమాట. అట్లాంటప్పుడు ఆ వచ్చే లైటింగ్కి 100 కిలోమీటర్ దూరం వరకు కూడా ఆ లైట్ వెళ్తుంది. అట్లాంటప్పుడు మనం కానీ అది ఎట్టి పరిస్థితుల్లో కూడా చూడకూడదు, ఎందుకంటే మన కళ్ళు కంపల్సరీ పోతాయి. అణుబాంబు బ్లాస్ట్ అయ్యేటప్పుడు పైనుంచి పెద్ద పెద్ద ముక్క ముక్కలుగా రేడియేషన్స్ సంబంధించినవి పడతాయి. అట్లాంటప్పుడు వాటికి తగిలినే కంపల్సరీ చనిపోతారు. ఇప్పుడు చెప్పాను కదండి, 1 కిలోమీటర్ లోపల ఉండే వాళ్ళు 100% ఎవరు బతికే అవకాశం లేదు. ఆ పరిసర ప్రాంతాల్లో ఏమీ కనిపించదండి, ఓన్లీ కాంక్రీట్ బిల్డింగ్స్ తప్ప. మొత్తం అన్ని బూడిదైపోయి ఒక నల్లటి రంగుగా వేర్పడిపోతాయండి. అట్లాంటప్పుడు బాంబు వేసి అదే న్యూక్లియర్ బాంబు పడిన ప్రదేశాల్లో 1 కిలోమీటర్ లోపు, 1 కిలోమీటర్ నుంచి 1.5 లోపల కానీ ఎవరైనా ఉంటే వాళ్ళు సేఫ్టీగా కొన్ని ట్రిక్స్ ఉపయోగిస్తే సేవ్ అయ్యే అవకాశం ఉంటుంది. 1 కిలోమీటర్ నుంచి ఎంత దూరం మనం ఉంటే అంత మనము సేవ్ అయ్యే బ్రతికే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది మనము కొన్ని ట్రిక్స్ ఉపయోగిస్తే తప్ప. అణుబాంబు పడేటప్పుడు మనము తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అనేది, ఎగ్జాంపుల్ అణుబాంబు బ్లాస్ట్ అయినప్పుడు మనము భూమి పైన వెంటనే పడుకోవాలి. రెండు చేతులు మన చెవి పైన రెండు చేతులు పెట్టుకొని మూసుకొని కిందకి ముఖం పెట్టి అదే మన ఫేస్ పెట్టేసి పడుకోవాలి. అట్లాంటప్పుడు ఎందుకంటే రేడియేషన్ ఏంటంటే కొన్ని అడుగులు పైనుంచి అవి పైకి వెళ్తుంది. నెక్స్ట్ పెద్ద పెద్ద ముక్కలు కానీ పడినా అవి మన మీద పడే అవకాశం ఉండదు. అదే అట్లాంటప్పుడు ఆ పేలుడు తర్వాత అక్కడ షెల్టర్స్ కానీ పెద్ద పెద్ద ఎక్కువగా ఇంపార్టెంట్ ఏంటంటే అండర్ గ్రౌండ్స్ కానీ, లేదంటే ఎక్కువగా మందంగా ఉన్న గోడలు కానీ, లేదంటే ఇప్పుడు పెద్ద పెద్ద షెల్టర్స్ నెక్స్ట్ గోడౌన్స్ అని ఉంటాయండి. అట్లాంటి లోపలికి వెళ్తే ఎక్కువగా మనం ఎక్కువ సేవ్ అవ్వాలంటే అండర్ గ్రౌండ్స్లో ఎక్కడైనా దొరికితే అందులోకి వెళ్ళిపోతే చాలా సేవ్గా ఉండొచ్చును. నెక్స్ట్ ఈ అణుబాంబు పేలేటప్పుడు మనము లోపలికి బయట నుంచి లోపలికి వెళ్తాం కదండి, ఆ మన దగ్గర ఉన్న బట్టలు అన్నీ కూడాను తీసి అవి వెంటనే కాల్చేయాలి. లేదంటే ఆ రేడియేషన్ వల్ల అక్కడ ఉన్న వాళ్ళ లోపల ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ రేడియేషను అంటుకుంటుంది. నెక్స్ట్ మంచిగా సోప్ తోటి స్నానం చేయాలి. మొత్తం కాళ్ళు, చేతులు, ముక్కు అన్నీ కూడాను. ఎందుకంటే రేడియేషన్ ఆల్రెడీ అప్పుడు 1% రేడియేషన్ అయితే అప్పుడు చనిపోతారు మీరు. ఇంతకు ముందే నేను చెప్పాను, 100 కిలోమీటర్ దూరం వరకు ఈ లైటింగ్ కనిపిస్తుంది. అలాంటప్పుడు ఏమాత్రం కూడా లైటింగ్ వైపు మన కళ్ళతోటి చూడకూడదు. చూసామనుకోండి కళ్ళు పోయే అవకాశం, ప్రమాదాలు చాలా ఎక్కువగా ఉంటుంది. ముందు మనము ఎక్కడైనా సొరంగం ఉంటే ఆ సొరంగంలో తలదాచుకోవడము చాలా ఇంపార్టెంట్. 1 నుండి 2 కిలోమీటర్లు దూరంలో ఉంటే మనము లో ఛాన్స్, అంటే బ్రతికే లో ఛాన్స్లో ఉంటుందన్నమాట. అదే 2 నుంచి 5 కిలోమీటర్లు దూరంలో మనము ఉంటే మోడర్న్ ఛాన్స్ అని దీనికి అంటారు. అది కూడా మనము టాక్టిక్స్ ఉపయోగిస్తే తప్ప. అదే 5 నుంచి 10 కిలోమీటర్ దూరంలో నువ్వు ఉంటే ఎక్కువగా బతికే ఛాన్సు ఉంటుంది. అదే న్యూక్లియర్ బాంబు పేలిన నుండి 10 కిలోమీటర్ దూరంలో ఉంటే చాలా మీకు బతికే ఛాన్సు ఉంటుంది అనమాట ప్రజలకి. ఈ న్యూక్లియర్ బాంబు బ్లాస్ట్ అయినప్పుడు ఇది గంటకి 500 కిలోమీటర్ దూరం, 500 కిలోమీటర్ వేగంతోనే ఇది ప్రయాణిస్తుంది అనమాట. మన తుఫాన్ అయితే 200, 250, నెక్స్ట్ 100, 300 ఎగ్జాంపుల్ లాస్ట్ అంత వేగంతోనే వస్తే మనము తట్టుకోలేము. మన ఇల్లు పైకప్పులు అవన్నీ ఎగిరిపోతాయి. ఇవి 500 కిలోమీటర్ వేగంతో ప్రయాణిస్తుంది అనమాట. అని ధ్వని వేగము, నెక్స్ట్ రేడియేషన్స్ ఇవి. అట్లాంటప్పుడు మనం బతికే ఛాన్స్ ఇంపాసిబుల్. అదే మనుషులైతే ఆ దాటికి పెద్ద పెద్ద బిల్డింగ్స్, పెద్ద పెద్ద బిల్డింగ్స్, పెద్ద పెద్ద కొండలు ఇవేవి కూడా ఉండే అవకాశం లేదు, పేలిపోయే అవకాశం ఉంటుంది. ఆ పరిసర ప్రాంతాల్లో మనం ఉంటే పక్కా చనిపోయే అవకాశం ఉంటుంది. ఈ పేలుడు జరిగిన 10 నుండి 60 నిమిషాల్లో తర్వాత రేడియేషన్ పైన యురేనియం, ప్లూటోనియం, సీజియం, స్టోనిస్ట్రమ్ మొదలైనవన్నీ కూడాను రేడియేషన్స్ ఎక్కువ మొత్తంలో వేడిని ఉత్పత్తి చేస్తుంది. ఇట్లాంటప్పుడు మనము దగ్గరలో ఉన్న ఇల్లు లేదా అండర్ గ్రౌండ్ ముందర చెప్పాను కదండి, అట్లాగని ఒకవేళ మన ఇంట్లో ఫ్యాన్లు కానీ ఏసీలు కానీ ఎనీ టైప్ ఆఫ్ ఎలక్ట్రిషియన్స్ ఇవన్నీ కూడా బంద్ చేసి మనము లోపల ఉండాలి. ఎందుకంటే లోపల నుంచి బయట నుంచి గాలి లోపలికి రాకుండా ఒక స్టిక్కర్ మొత్తంలో మన అద్దాలు అవన్నీ బంద్ చేసి ఒక స్టిక్కర్ మీ మొత్తం గ్లాసులకి వేస్తే చాలా మంచిది. ఎందుకంటే కొంచెం కానీ రేడియేషన్ లోపలికి వచ్చినా మనము చనిపోయే ప్రమాదం ఉంటుంది. మన దగ్గర ఉన్న సెల్ ఫోన్స్ ఇవి ఎలక్ట్రికల్ సంబంధించినవి అన్నీ కూడాను ఇవన్నీను ఒక పేపర్ లేదంటే ఈ కాపర్కి సంబంధించిన అందులో పెట్టేసి ఈ సెల్ ఫోన్స్ ఎలక్ట్రిక్ సంబంధించినవన్నీ పెట్టుకోవాలి. ఫస్ట్ చెప్పాను కదండి, 10 నుంచి 60 మినిట్స్లో ఉంటే ఎంత రేడియస్ ఏ రేడియేషన్స్ ఉంటాయి. అదే 48 గంటల తర్వాత వాతావరణంలో రేడియేషన్ కొంచెం నార్మల్గా అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. 2 డేస్ తర్వాత అప్పటికి మనము రాకూడదండి. ఎందుకంటే ఈ రేడియేషన్ అనేది 14 రోజుల వరకు కూడా రేడియేషను వాతావరణంలో ఉంటుంది. 2 డేస్కి మనకి సామాన్లు అన్నీ అయిపోతే అట్లాంటప్పుడు తప్పని పరిస్థితుల్లో అంటే మనం ఏటేటి మనము ఉపయోగించాలి. మాస్క్ పెట్టుకోవాలండి. అదిన్ను గ్యాస్ మాస్క్స్ అని ఉంటాయండి. నెక్స్ట్ సేఫ్టీ గ్లౌజులు, సేఫ్టీ మాస్క్, హెల్మెట్స్, నెక్స్ట్ ఈ గ్యాస్కి సంబంధించిన ఫుల్లు డాంగ్రీ ఉంటాయండి. అవి కూడాను వేసుకొని మనము ఈ సిబిఆర్ఎన్లో ఇవన్నీ ఉంటాయండి. అవి వేసుకొని మనం బయటికి వెళ్ళేసి నెక్స్ట్ ఆ సామాను దొరికిన వెంటనే మళ్ళీ లోపలికి వచ్చి అవన్నీ కూడాను వాటర్లోన అగ్గిలోట పెట్టేసి కాల్చేయాలండి ఇమీడియట్లీ. ఎందుకంటే ఈ రేడియేషన్ అనేది 1% కానీ మన శరీరంలోకి వెళ్ళి మనము చనిపోయే అవకాశం ఉంటుంది. మన దగ్గర నేను చెప్తానండి ఏటేటి మన దగ్గర ఉండాలి ఈ బాంబు పేలే ముందు, అవన్నీ కూడా నేను నెక్స్ట్ చెప్తాను. మన దగ్గర అన్ని సామాన్లు ఉంటే 14 రోజుల వరకు బయటికి రాకూడదండి. ఇంటి లోపల ఉంటే చాలా మంచిది. ఈ బాంబు పేలిన తర్వాత 7 గంటల వరకు 2% పడిపోతుంది ఈ రేడియేషన్ అనేది. ఆ తర్వాత మెల్లమెల్లగా 10%, అదే 2 డేస్కి అయితే 1% అట్లాగా తగ్గుతుందండి. అదే 14 రోజులు అయితే 0.1% కూడా ఈ రేడియేషన్ తగ్గుతుంది. ఇందులో కూడా ఈ 1%, 0.1% కూడా ప్రమాదమేనండి మనుషులకి.
ఈ బాంబు పేలినటప్పుడు మనము ఎట్లాంటి ఫుడ్ తీసుకోవాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటి నుంచి బయటికి రాకూడదండి. మనము కనీసం నెల 2 నెలలకు సరిపోయిన బియ్యము, మందులు, పెద్దవాళ్ళకు ఉంటాయి కదండి మందులు. నెక్స్ట్ మనము వాటర్ ఇవన్నీ యూజ్ చేస్తాం కదండి. అవి ఏంటంటే వాటర్ అయితే బయట నుంచి రాకుండా ఉండాలండి. అవి ఓన్లీ స్టోరేజ్ అయిన వాటర్ యూజ్ చేయాలి. నెక్స్ట్ ఫుడ్ ప్యాకేజ్ చేసి ఉంటాయి కదండి, అట్లాంటి ఫుడ్డే మనము తినాలి. బయట దొరికినవి ఏవి కూడాను న్యూక్లియర్ బాంబు పేలిన తర్వాత చెట్లు పైన కానీ దూరంలో ఉంటాయి కదండి, అలాంటివి ఏవి కూడాను మనము తినకూడదు. ఎందుకంటే అవన్నీ రేడియేషన్ అటాక్ అయ్యే ఉంటాయండి. అందు గురించి అని ఇంపార్టెంట్ ఏమిటంటే పొటాషియం హైడెన్ ట్యాబ్లెట్స్ ఉంటే మన దగ్గర ముందులా మనము పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ న్యూక్లియర్స్కి ఇది ఇరుగుడు లాంటి మందు అనమాట ట్యాబ్లెట్స్. ఇవి ఉంచుకుంటే 2-3 నెలలకు మనకు సరిపడినట్టుగా మన దగ్గర ఉంచాలన్నమాట. మన అండర్ గ్రౌండ్ అలాంటివి ఏమైనా ఉంటాయి. మనకు ముందే బాంబు పడుతుందని తెలిస్తే మన ఇంటి చుట్టూ ఈ శాండ్ బ్యాగ్స్ అని, లేదంటే పైకప్పు గట్టిగా ఉండే ఇటుకలతోటి, లేదంటే ఎట్లాంటిదైనా ఒక 30, 40, 50 నుంచి గోడలాగా అలా నిర్మించుకోవడం కానీ, ఇంటి లోపల ఇంకొక గది కట్టేసి అందులోపు ఉంటే చాలా మంచిదండి. అంటే ఒక చిన్న రూమ్ లాగా, అంటే అండర్ గ్రౌండ్ లాగా అలా కట్టుకొని ఉన్నే మనకి న్యూక్లియర్ ఎఫెక్ట్ చాలా తక్కువ ఉంటుంది. కానీ ఈ ఫెసిలిటీస్ అన్నీ ఆ లోపల ఉండాలండి. శానిటైజర్ యూజ్ చేయడము, పదే పదే మనము శానిటైజర్ ఏవి తిన్నే దానికి చాలా క్లియర్గా సాఫ్ చేసి తినడము, అవన్నీ జాగ్రత్తలు మనము తీసుకోవాలి. లేదంటే ఆ వైరస్ అనేది, రేడియేషన్ అనేది మనకి లోపలికి వెళ్ళిపోయి చనిపోయే అవకాశం ఉంటుంది. మొత్తం ఒళ్ళు మొత్తం బొబ్బులు అవి అట్లాగా వచ్చేస్తాయండి. అందుకని చెప్పాను కదండి, మీ సెల్ ఫోన్స్ కానీ ఫోన్స్ కానీ ఏవైనా ఉంటే అవి మెటల్ బాక్స్లో పెట్టేసి ఒక ప్లేస్లో జాగ్రత్తగా పెట్టుకోవాలి. మాస్కులు, నెక్స్ట్ N95 మాస్కులు, ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా మన దగ్గర పెట్టుకోవాలి. బయటికి వెళ్ళిన వాళ్ళు చాలా జాగ్రత్తగా మనకి, ఎందుకంటే ఇన్ని రోజులు లోపల ఉండలేం కాబట్టి బయటకు వెళ్ళి మన సామాన్లు తెచ్చుకోవాలి కాబట్టి ఇక్కడ డ్రెస్ దొరుకుతుందండి. ఈ న్యూక్లియర్కి సంబంధించినవి ఇవన్నీ కూడాను ముందర మనం సేకరించుకొని మన దగ్గర ఉంచుకోవాలి. పెద్దవాళ్ళు ఉంటే టార్చులు, టార్చ్ లైటు, మెడిసిన్, వాటరు, వాళ్ళకి సంబంధించినవి ఏవైనా ఎక్సర్సైజ్ సంబంధించినవి, ఫుడ్డు, బట్టలు, ఇవన్నీ కూడాను ముందు జాగ్రత్తగా మనము ఉంచుకోవాలి. ఇట్లాంటివన్నీ కూడాను మనం పాటిస్తే బతికే అవకాశం ఉంటుంది. అదే కానీ ఎగ్జాంపుల్ మనము పాకిస్తాన్ పై కానీ న్యూక్లియర్ బాంబులు 1-2 వేసినా చాలండి, వరల్డ్ మ్యాప్లోన పాకిస్తాన్ అనేది ఎప్పటికి కూడాను ఉండదు. మొత్తం అంటే ఒకసారి వేస్తే ఇప్పుడు కూడాను నాగసోక ఈ హిరోషిమా ఇప్పుడు కూడా 80 సంవత్సరాలు అయిపోతుందండి. ఇప్పుడు కూడా అక్కడ కూడా మొక్క కాదు కదా ఏమీ ఇప్పుడు ప్రజెంట్ అయితే అక్కడ ఏమీ లేదు, అట్లాగే ఉన్నాయి ఆ రెండు నగరాలు. అందుగురించే ఇట్లాంటి ప్రమాదాలు కానీ జరిగితే కొన్ని కొన్ని వరల్డే నాశనం అవ్వచ్చు, కొన్ని దేశాలు కూడా నాశనం అయిపోతాయండి. అందుగురించే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ట్రంప్ వీళ్ళందరూ అమెరికాకి సంబంధించిన వాళ్ళు, జపాన్కి సంబంధించిన వాళ్ళు ఇవన్నీ అటాక్ ఉండకూడదని అని అంటున్నారు. కానీ పాకిస్తాన్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు మనుషులే కాదండి, ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళొక సైకోళ్ళు. అందు గురించి సైకో నా కొడుకులు కాబట్టే వాళ్ళు ఏంటంటే ఏవేవో మాట్లాడుతున్నారు. న్యూక్లియర్తో అటాక్ చేయడం అంటే మామూలేనండి. అందుగురించి వాళ్ళందరికీ కూడాను ఇప్పుడు ఆ పరిస్థితి అనుభవిస్తుంది పాకిస్తాన్. ఏంటనేది ఆ పరిస్థితి ఇప్పుడు వాళ్ళకి తిండికి తినడానికి ఏమీ లేక, నెక్స్ట్ తాగడానికి వాటర్ లేక ఇవన్నీ బాధపడుతుంది, అనుభవిస్తుంది. న్యూక్లియర్ ఉండొచ్చును. సో ఏంటంటే అన్ని దేశాల దగ్గర కూడా ఇవి ఉన్నాయి. కానీ న్యూక్లియర్ వేసేదే అనేది సమస్య కాదండి. మనము ఒక న్యూక్లియర్ బాంబుతోటే మొత్తం పాకిస్తాన్కి మన వరల్డ్ నుంచి మొత్తం ఖతం చేయవచ్చును. అంత పవరు ఇండియా దగ్గర ఉన్నది. కానీ మన వాళ్ళు ఎందుకు శాంతిని పాటిస్తున్నారు? ఫస్ట్ మనము అప్పటి నుంచే మన ఫస్ట్ భారతదేశం అనేది ఫస్ట్ నుంచే శాంతిని కాపాడుకుంటూ వస్తుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇది చాలా ఇట్లాంటి పరిస్థితులు చాలా వాల్యుబుల్ అయినవి ఈ వీడియో. ఇదే కాదండి, ఏ బాంబులైనా అంటే 80 ఇప్పుడు 50 mm నుంచి 81 మోటార్, 83 మోటార్స్ అంతవరకు అయితే 80, 85 మోటార్స్ నేను ఫైర్ చేశానండి. అంతకన్నా పెద్దవి ఇప్పుడు 800 mm ఇవన్నీ ఉంటాయి. ఆ వీడియోలో ఫస్ట్ వీడియో నేను పెట్టినది 800 mm అండి. ఆ బాంబు పడినప్పటికీ అట్లా బిల్డింగ్ అలాగ అయింది. ఆ పరిసర ప్రాంతాలు అట్లా 20 మీటర్లు అట్లా ఉంటే చనిపోతారండి. అదే కానీ అనుభవం అయితే చెప్పాను కదా, 1 కిలోమీటర్ 1.5 అట్లాంటి అది మనము సేఫ్టీగా ఉంటే తప్ప మనము ఏదైనా మనం బతికే అవకాశం లేదండి. ప్రజలు ఎంత అండి ఇట్లాగంటే మనము చనిపోతాము. అందు గురించి ఈ సేఫ్టీలన్నీ ఉంటే మనం కొందరికి ఈ ఉపయోగాలని చెప్పామంటే చాలామంది బతికే అవకాశం ఉంటుందండి. ఇట్లాంటి సిచ్యువేషన్ వస్తే రాదు, ఎవరు కూడాను భయపడే అవసరం లేదు. ఎందుకంటే ఈ వార్ అనేది నార్మల్ జరుగుతూనే ఉంటుంది ఎప్పటికప్పుడు. అందుగురించే ఎవరు ప్రజలు భయపడే అవకాశం భయపడకండి. ఎందుకంటే అందుగురించే ఈ ఒకవేళ ఏదైనా జరిగేటప్పుడు ఇట్లాంటి యూజ్ చేస్తే బతికే అవకాశం చాలా ప్రజలకి ఉంటుంది.